తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ సాధనకై కాంగ్రెస్ పోరుబాట పట్టింది. హైదరాబాద్ నుండి పెద్ద ఎత్తున 1500 బీసీ నేతల బృందంతో కూడా ఈరోజు జంతర్ మంతర్కు బయలుదేరి ఇక్కడ ధర్నాను నిర్వహించేందుకు పోరుబాట పట్టిన నేపథ్యంలో ఈ వేదికంతా కూడా జంతర్ మంతర్లో కాంగ్రెస్ నిర్వహించబోతున్న పోరుబాటకు వేదిక సిద్ధమైందని చెప్పవచ్చు. ఈ వేదికకు ముఖ్యంగా కాంగ్రెస్ అధినేతలంతా కూడా తరలి రానున్నారు. ముఖ్యంగా మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, బీసీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ నేతలంతా కూడా ఇక్కడ కదిలి రానున్నారు. బీసీ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ కదిలి వచ్చి పెద్ద ఎత్తున కూడా ఈ పోరుబాటను విజయవంతం చేసి కాంగ్రెస్ ఏదైతే రాహుల్ గాంధీ జోడో యాత్రలో ఇచ్చిన రిజర్వేషన్, కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇచ్చిన 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు ఖచ్చితంగా ఈ ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల్లోపే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించి బీసీలలో కూడా ముఖ్యంగా 42% రిజర్వేషన్ సాధించి బీసీలకు ఒక భరోసా ఇవ్వాలనే నేపథ్యంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా బీసీ నేతలు ఇక్కడ తరలి రావడం, ముఖ్యంగా ఈ కామారెడ్డి డిక్లరేషన్ ఖచ్చితంగా అమలు చేసి బీసీ నేతల్లో ఒక భరోసాను కుదిరించేందుకు కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రయత్నాలు మొదలుపెట్టినారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు కూడా ఖచ్చితంగా ఈ బీసీ రేవంత్ రెడ్డి మాకు 42% రిజర్వేషన్ అందించి కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా నూతన ఉత్సాహాన్ని కలిగించేందుకు కూడా కృషి చేస్తున్నారంటూ కూడా ముఖ్యంగా బీసీ నేతలు సమరోత్సాహంతో కూడా జంతర్ మంతర్కు తరలి వచ్చి ఈరోజు ఖచ్చితంగా సాయంత్రం వరకు కూడా ఈ పోరుబాటను, ధర్నాను నిర్వహించి పార్లమెంటుకు కూడా పంపేందుకు కూడా ఖచ్చితంగా ఉభయ సభల్లో బీసీ డిక్లరేషన్ కూడా అమలు పరిచేంత వరకు కూడా ఈ ధర్నాను నిర్వహించేందుకు కూడా వాళ్ళు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఈ మరికొద్ది సేపట్లో కూడా ఇక్కడ వచ్చి ధర్నాలో పాల్గొనబోతున్నారు. మల్లికార్జున ఖార్గే కూడా మరికొద్ది సేపట్లో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే వేదిక కూడా సిద్ధమైంది. ఈ వేదికలో ముఖ్యంగా బీసీ నేతలంతా ఇక్కడ తరలి వచ్చారు. ముఖ్యంగా పెద్ద ఎత్తున కూడా సమరోత్సాహంతో కూడా బీసీ పోరుబాట సాధించేందుకు ఇక్కడ వచ్చి భారీ ఎత్తున ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా 42% రిజర్వేషన్ సాధించే వరకు మేము ఈ పోరుబాట ఆపమనే ఒక సమరోత్సాహం బీసీ నేతల్లో కనిపిస్తుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఖచ్చితంగా ఈ పోరుబాట యావత్ దేశాన్ని కదిలించిందని చెప్పవచ్చు. ఈ రాష్ట్రాలు కూడా మొత్తానికి ఇదే తెలంగాణ బీసీ నేతలో వచ్చిన సమరోత్సాహం కూడా రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం కూడా బీసీలు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించాలని ఒక సమర శంఖం పూరిస్తున్నారని చెప్పవచ్చు.